ఇలా నీళ్ళు. తర్వాత ఏమో ఇక మంచం ఎక్కేసినాయి. మంచం ఎక్కేసినప్పుడు కింద దిగా. ఆ ఇంట్లో నుంచి బండ ఇట్ట ఇట్ట ఆడుకుంటూ వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ నేమో వంటింటికి వెళ్ళా. ఫ్రిడ్జ్ ఇట్లాగా వంగిపోయింది. దాన్ని నిలబెట్టలేక మెల్లింగ గోడ కాని ఇచ్చేసా. ఆ తర్వాత ఏమైందంటే గ్యాస్ బండ పొయ్యికి ఉన్నది చూసావా, పొయ్యి అట్టగే ఉంది, బండలేసింది. ఆ రెగ్యులేటర్ తీసి ఆ మూత అట్ట పెట్టి ఆ బండను వదిలేసా. అది లేసి ఆడుకుంటుంది. ఆ రెండు అయిపోగానే సగం ఎక్కంగానే వాషింగ్ మిషన్ ఇట్ట లేసేసి ఇట్ట పక్క పడిపోయి అది ఇటు కొట్టుకుంటుంది, ఇది అటు కొట్టుకుంటుంది. ఆ రెండు వదిలేసా. ఆ రెండు వదిలేసాక ఆ మంచం మీద గ్లాసులు ఉన్నాయి కదా, టీ గ్లాసులు సంచి సంచి పెట్టా, కుర్చీ పెట్టి. ఆ కుర్చీ పడిపోయి ఆ మో ఆ గ్లాసులు బాక్స్ పడిపోయింది. మూట కుర్చీ వేసి పెట్టా, మూట పడిపోయి కుర్చీ లేసేసింది, పరుపు కూడా లేసేసింది, బూరెల్లో ఎంత ఉబ్బింది. అది అయిపోగానే ఆ ఇంట్లోకి వెళ్ళా, దివాన్ కట్టు తలుపు కట్టం పడిపోయింది. ఆ ఇంట్లో గ్యాస్ బండ ఇట్ట కొట్టుకుంటుంది, బల్ల లేచిపోయింది, టీవీ పడిపోయేటట్టుంది. దాన్ని నేను పట్టుకోలేక టీవీ మెల్లింగా తీసి కింద నీళ్ళల్లో వదిలేసేసా ఇలా. అంత అయిపోయిందా? ఆ దివాన్ కట్టు పరుపు చూసావా, అది లేచి ఆడుతుంది. మళ్ళీ ఆ ఇంట్లో గ్లాసులు అవన్నీ పెట్టా, ఆ ఇంట్లో పైకి ఎక్కవు కదా అని గ్లాసులు అన్నీ ఎట్ట ఆడుతున్నాయి శైలిలా. మూటలోనే శైలిలా మూట మూటలు పడిపోయినాయి. ఏ పెంచాయేమో జాడి చట్ట పెట్టా, ఏ జాడి చట్ట పెట్టే శైలిలా కింద ఇంకా దూరేసేసినాయి. ఇంకా దాని కింద ఏంటంటో ఉన్నాయి. ఓం నమ శివాయ. ఇంకా నేను ఇక బయటికి వెళ్ళటం, నైటీ వేసుకోవటం, లోనికి రావటం, బయటికి వెళ్ళటం, నైటీ వేసుకోవటం, లోనికి రావటం, మెట్లు ఎక్కడం, నైటీ వేసుకోవటం, లోనికి రావటం, మళ్ళీ మళ్ళీ నైటీ వేసుకోవటం, లోన శివాయ అని చెప్పాను నేను. ఇక ఇళ్ళ కాగితాలు సంచిలో పెట్టేసుకుని ఇక వచ్చేసే శైలిలా ఆ మెట్ల మీద కూర్చున్నా. చలి వణుకు గిడుకు ఇంకా నీ అమ్మ సాయంకాలం ఐదింటి దాకా అక్కడ కూర్చున్నా. ఇక సుస్మిత అంది, పక్కింటికి వెళ్ళండి పక్కింటికి వెళ్ళండి రా, వచ్చేయండి వచ్చేయండి అంది. నాకు భయం వేస్తుందండి అని చెప్పి పక్కింటికి చెప్పింది. నేను ఎదురు మనుషులు వాళ్ళు అడిగారు. నా కూతురు చెప్పింది, ఏమండి మా అమ్మాయిని లాక్కోండి అని. అటు వెళ్తానికి ఖాళీ లేదు, ఇటు పక్కకి వెళ్తానికి నాకు అసలు ఎవరింటికి వెళ్తానికి నేను అడగలేను చేయలేను కదా. ఇక మా నా కూతురు నా కోళ్ళు అడిగారు. అటు వాళ్ళు పాపం మంచోళ్ళు అయ్యి అటు లాక్కున్నారు. రెండు రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. మూడో రోజు గోడ దూకి మా ఏపుకి వచ్చా. మా ఏపుకి వస్తే కాలు తీ కాలు పెడితే మోకాలు బురద. మంచం లేసి ఈ గేటుకి మంచం అడ్డం వస్తుంది, ఆ గేటుకి వాషింగ్ మెషిన్ అయ్యి అడ్డం వస్తుంది, ఈ గేట్ ఈ తలుపుకి దివాన్ కాట అడ్డం వస్తుంది. ఏం చేయాలో తెలియక ఒక తలుపు అన్నా వచ్చుద్దని రెండు పక్కల తాళాలు వేసేసా. ఎటు పక్కన తోసుకున్నా వస్తాయి అని చెప్పాను. ఓం నమ శివాయ అంతే సంగతి.